ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా అక్షయ క్యాంటీన్ ప్రారంభించిన ఎమ్మెల్యే పట్లొడ సంజీవ్ రెడ్డి నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా శ్రీమతి సునీత స్వామిదాస్ ఏర్పాట్లు చేసిన అక్షయ క్యాంటీన్ ప్రారంభించారు వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మహిళలను లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతో ఇందిరా శక్తి పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు రుణాలను ఇచ్చి అనేక మంది మహిళలకు ఉపాధి మరియు వ్యాపారం కలిగించే విధంగా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు మహిళలు కూడా పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో పోటీ పడి వారితో సరి సమానంగా ఉండాలి అన్నారు రిబ్బన్ కట్ చేసి క్యాంటీన్ ని ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప శెట్కర్ మున్సిపల్ వైస్ చైర్మన్ దారం శంకర్ షేట్ మున్సిపల్ కమిషనర్ జగజ్జీవన్ మరియు హనుమాన్లు రాజేష్ చౌహన్ రామకృష్ణ వివేకానంద సర్దాం మాజీద్ నర్సింహులు కౌన్సిలర్లు మరియు తాహేర్ మండల అధ్యక్షులు పండరిరెడ్డి ముంతాజ్ సెట్ మాజీ ఎంపీటీసీలు ముదిరాజ్ శంకర్ కట్టకింది సంజీవరెడ్డి రెడ్డి జ్ఞానోభారావు పాటిల్ గుండెరావు పాటిల్ మాజీ సర్పంచ్ శ్రీకాంత్ పిఎస్ఈఎస్ చైర్మన్ రామ్ రెడ్డి కృష్ణ ఎస్ఎస్ఎల్ నాయకులు నర్సింహులు అర్జున్ మాజీ ఎంపీటీసీ బండారి సాయిలు తదితరులు పాల్గొన్నారు ఈ ఇందిరా మహిళా శక్తి ద్వారా ఈ మహిళా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది ఈ ఏరియా హాస్పిటల్ లో ముఖ్యంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ సచివులతో మహిళలను కోటీషోర్యం చేయాలనే ఉద్దేశంతో గతంలో రాజశేఖర రెడ్డి గారు గ్రూపులకు ఎట్లయితే వడ్డీ మాఫీ చేయడం జరిగిందో ఇప్పుడు కూడా గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బకాయిల వడ్డీ మొత్తము మాఫీ చేసి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి మహిళా సాధికారత సాధించి వారి కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ అన్ని మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణనిచ్చి లోన్లు ఇవ్వడం కూడా జరుగుతా ఉంది దాంట్లో భాగంగానే ఈ మహిళా శక్తి క్యాంటీన్ రెండవ మహిళా శక్తి క్యాంటీన్ నారాయణగిరిలో ఒకటి ఆక్సిజన్ పార్క్లో ఆల్రెడీ నడుస్తూ ఉన్నది చాలా మంచిగా వారిని కూడా మొన్న విజిట్ చేస్తే చాలా బాగుంది సార్ మాకు చాలా మంచిగా చెప్పడం జరిగింది ఇక్కడ కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది హాస్పిటల్లో ఉండడానికి ఖచ్చితంగా స్కోప్ ఉంటుంది చాలామందికి పేషెంట్స్ కానీ పేషెంట్స్ అటెండెంట్స్ కానీ తర్వాత స్టాఫ్ కానీ ఇంకా బయట నుంచి వచ్చిపోయే వాళ్ళు కానీ ఇక్కడ మంచిగా స్టాండర్డ్ అన్ని మెయింటైన్ చేసి ఇవన్నీ ఒకే రకంగా ఈ మహిళా క్యాంటీన్లు మొత్తం రాష్ట్రంలో ఒకే తరహ మెను మెయింటైన్ చేయాలి అన్ని నీట్నెస్ మెయింటైన్ చేయాలని చెప్పి చెప్తాము అయితే మొన్ననే మీరు చూసిండ్రు మన గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి మరియు కలెక్టర్ ఆధ్వర్యంలో ఆ మహిళలందరూ కలిసి సంగారెడ్డిలో ఒక పెట్రోల్ పంపును కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది అంటే వివిధ రంగాల్లో వారికి శిక్షణ ఇచ్చి విధంగా లోన్లు ఇచ్చి వారిని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది ఇది మా కాంగ్రెస్ ప్రభుత్వం ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఘనత అని చెప్పేసి గత ప్రభుత్వం మొత్తం నిర్వీర్యం చేసింది అన్ని రంగాల్లో కూడా నిర్వీర్యం చేసింది అప్పుల పాలు చేసిపోయింది తెలంగాణను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఈ ప్రభుత్వం మీద కానీ చేద్దామంటే మొత్తం లోటు బడ్జెట్ ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఆ మిత్తి కట్టడానికే ఉన్న బడ్జెట్ మొత్తం పోతా ఉంది కాబట్టి అన్ని ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని కొంచెం ఆలస్యమైనా సరే ఇచ్చిన హామీలన్నీ నెరవేరే విధంగా అన్ని వర్గాల వారికి లాభమయ్యే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి చెప్తాను